అరగని తేపులు తెలిసినవాడు కాదు, ఆకలి అరుపులు తెలిసిన వాడే నాయకుడు అన్నాడు. అందుకే నదులు ఇంకిపోయాయా, నేల ఎగిరిపోయిందా, సారం తగ్గిపోయిందా, మరి అన్నపూర్ణ ఆంధ్రలో ఎందుకు డొక్కలు మాడిన ఆకలి కేకలు అంటూ ఆయన ఇచ్చిన రెండు రూపాయల కిలో బియ్యం నేడు దేశవ్యాప్తంగా ఆహార భద్రత అనే చట్టంగా మారింది. వృద్ధాప్యం, అంగవైకల్యం భారం కాకూడదు అంటూ ఆయన తెచ్చిన పెన్షన్ నేడు దేశంలో అతిపెద్ద సంక్షేమ పథకంగా మారింది. ఆయన తెచ్చిన ఆడబిడ్డకి ఆస్తిలో హక్కు నేడు పార్లమెంట్లో సీట్ల వాటా దాకా వెళ్ళింది. విదేశీ పర్యటనలతో ఆయన తెచ్చిన పెట్టుబడులు నేడు రాష్ట్రంలో అతిపెద్ద ఉపాధినిచ్చే అమర్ రాజా కంపెనీలుగా మారాయి. ఆయన చేసిన చైతన్య రథయాత్రలు నేడు రోడ్ షోలుగా మారాయి. ఇలా ఆయన వాక్కులే హక్కులుగా, ఆయన ఆలోచనలే చట్టాలుగా, ఆయన సంతకాలే సంస్కరణలుగా మారి వెయ్యేళ్లకు సరిపడా వెలుగునిచ్చాయి.